हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయండి. పొట్టేళ్ళు పిల్లలు కాదు, పొట్టేళ్ళు ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు పంపించుండే వీడియోస్ చాలామంది ఆవులు, గేదెలు, ఎద్దు, దున్నపోతు చాలా వీడియోస్ పంపించున్నారు. అన్నీ 40 సెకండ్లు, 30 సెకండ్లు అలా ఉన్నాయి. సో మీరు మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆ గొర్రెలు మేకలు ఎన్ని ఉన్నాయి, వాటి పిల్లలు ఎన్ని ఉన్నాయి, సో పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మీ వీడియోస్ చూడడానికి కూడా టైం ఉండదన్నమాట. సో మీ అడ్రస్ ఖచ్చితంగా ఉండాలా, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి బరువు ఎంత, వాటి ధర ఎంత. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఒక 2 నిమిషాల వీడియో ఖచ్చితంగా ఉండాలా. అలా ఉన్నప్పుడు మాత్రమే అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. ఇకపోతే ఇక్కడ వచ్చేసి మొత్తం ఒక 100 పొట్టేళ్ళు ఉన్నాయంటండి. 100 పొట్టేళ్ళు ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి 38 నుంచి 40 కేజీల దాకా పొట్టేళ్ళు ఉంది. అంటే యావరేజ్గా ఒక 40 కేజీలు అనుకోవచ్చు, లేదా 39 కేజీలు అనుకోవచ్చు. ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి live weight 39 kgs each one. So ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ఏలూరు జిల్లాకు వస్తుంది అనుకుంటున్నాను. ఇది ఏలూరు నుంచి కైకలూరు దగ్గరలో మనకి అడ్రస్ అనేది ఉంది. ఏలూరుకి కైకలూరుకి మధ్యలో ఉంది. దేవి చిన్నపాడు అనేసి చెప్పున్నారు. జత వచ్చేసి 34,000 చెప్పినారండి. పేరు వచ్చేసి 34,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మొత్తం 100 పొట్టేళ్ళు ఉన్నాయి. 39 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది. జత 34,000గా చెప్పినారు. ఆంధ్రప్రదేశ్లో ఏలూరుకి కైకలూరుకి మధ్యలో ఇది ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి బేరానికి బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. Thank you friends.